Videos, Sri Durga videos అండి. మా చెట్టుకైతే బ్రహ్మకమలాలు పూసాయండి. చూడండి ఇగో. మీకైతే లైవ్లో చూపించాలని అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. చూసారా, ఇప్పుడే పూజ చేశానండి. పైన కూడా పూసాయండి. పైన కూడా చాలా ఫ్లవర్స్ అయితే పూసినాయి. పైనకైతే వెళ్ళలేనేమో, ఇప్పుడు వర్షం అయితే పడుతుంది మాకు చాలా. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి. చూడండి మా బ్రహ్మకమలాలు ఎంత బాగా పూసాయి. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. వర్షంలోనే పూసాయి. ఇంత ముందుకైతే మధ్యాహ్నం పూసినాయి, ఇప్పుడైతే మార్నింగ్, ఇప్పుడు నైట్లో పూసాయండి. చూడండి ఇగో. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా అండి? పైన చూపించాలండి. ఇదైతే చిన్న చెట్టు అండి. ఇది చిన్నగా ఉంది చెట్టు అయితే, పైన పెద్దగా ఉంది చెట్టు. పైన చెట్టుకైతే చాలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీనికైతే కొన్ని వచ్చినాయి, రెండే ఫ్లవర్స్ వచ్చినాయి. రెండు మొగ్గలు ఉంటే రాలిపోయినాయి, రెండైతే వచ్చినాయండి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాను. ఎందుకంటే ఫ్లవర్స్ ఇంత ముందుకు వచ్చి వాడిపోయినాయండి, నేను చూడలేదు. ఫస్ట్ టైం నేను అయితే చూడడము. ఇంత ముందుకు వచ్చినాయి, 3-4 ఫ్లవర్స్ వచ్చినాయి, కానీ అవి నేను చూసేసరికి వాడిపోయినాయి. మధ్యాహ్నమే పూసినాయండి అవి అయితే వంగిపోయినట్టు అయినాయి అవి. ఇప్పుడైతే లైవ్గా నేను చూస్తున్నానండి. చూడండి, నాకు కూడా ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉంది. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఇగో. కానీ ఎంతసేపు ఉంటాయో తెలియదు. ఇక్కడైతే 2 ఫ్లవర్స్ వచ్చాయి, పైన ఎక్కువ వచ్చినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పైన కూడా చూపిస్తానండి. వర్షం అయితే పడుతుంది, పైన కూడా చూపిస్తాను. లాక్ తీసుకురా.
జారుతుంది మెల్లగా.
చెప్తారా?
ఆ.
మెల్లగా. పైన చూస్తున్నా, మాట్లాడు.
పైనకైతే వెళ్తున్నానండి. పైన ఉన్నాయి ఫ్లవర్స్, చాలా ఉన్నాయి, చూపిస్తాను. వర్షం అయితే ఫుల్గా పడుతుంది.
అదే, చేతులు వేస్తుంది.
అయినా చూపిస్తానండి ఒక్క నిమిషము. ఇక్కడ ఇక్కడ ఈ చెట్టుకు. ఇగో చూడండి, ఇగో ఫ్లవర్స్ అయితే ఇగో.
పైకి.
ఇగో ఇక్కడ వచ్చింది. ఇగో చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయండి, చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇగో
ఇది చూస్తే మంచిది, దేవుని అని చెప్పాలి.
మీకు అందరికి తెలుసు కదండి, బ్రహ్మకమలం అంటేనే దేవుడి దగ్గర పెట్టుకోవాలి కదా, దేవుడి దగ్గర పూస్తాయి. ఇక్కడైతే పూయేయండి, ఇవి హిమాలయాలలో పూస్తాయి. మన అదృష్టం అనుకోవాలి, మన ఇళ్ళలో పూస్తున్నాయంటే మనం ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇంత అదృష్టం మనకు కలగదు కదండి.
ఇది కింద తెద్దాం, ఇవి తెద్దాం, ఇవి తెద్దాం, కింద తెద్దాం.
వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. ఇవి తెంపు.
అవి చెప్పాలా?
తెంపు.
ఎట్లా కొసకిరానా?
ఇవైతే తెంపి దేవుడికైతే పెడతానండి.
ఎన్ని ఉండాలి?
అన్నీ తెంపేస్తాయి, అన్ని దేవుడు చెట్టు మీద ఉంటే ఏం లాభం, దేవుడు పెడతానన్న పుణ్యం అన్న వస్తుంది.
డబల్ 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 ఉన్నాయి కదా?
అన్ని ఇంట్లో ఒకటి ఉంది ఇగో. ఇగో ఈడ ఒకటి ఉంది.
కరెక్ట్ పట్టండి, చెప్తలేదు.
చెత్తలేదు.
అదే డబల్ ఉంది కదా, పురుగు వస్తుంది.
అదొకటి ఉంది. అవి రెండు పొద్దున పూసి వాడిపోయినాయి అవి. అయ్యయ్యో పట్టు.
పడిపోయింది, వద్దు. ఏయ్, పడిపోయింది.
అందులోనే చెట్లలోనే వేసేసి తీసుకురా, ఇక్కడ తీసుకురా, కిందికి తీసుకురా ఇంక. ఓకేనండి, బాయ్ అండి అందరికీ. లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసినందుకు ఓకేనండి, బాయ్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వెళ్తూ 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 వెళ్తూ.
వర్షం అయితే ఫుల్గా పడుతుంది, కనిపించిందో కనిపించలేదో తెలియదు కానీ ఒక వీడియో అయితే చేసినాను.
పడతారు. నేను నా చేతిలో ఖచ్చితంగా దేవుని దగ్గర ఉన్నాను.
దేవుడి దగ్గర పెట్టడానికైతే ఫ్లవర్స్ మా వారు అన్ని తెంపుకొచ్చారండి. చూడండి ఇగో దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాను నేను అన్ని. ఇవి కూడా తెంపేస్తాను. ఇవి కూడా తెంపి దేవుడి దగ్గర అయితే పెడతాను.
అయ్యో అయ్యో పడిపోతుంది. జై భగవంతుడా. ఇక్కడ పని ఉన్నది ఉన్నది ఒకటి.
చెట్టు మీద ఉంటే దేవుడు పెడితే పుణ్యం అన్న వస్తుంది. ఓకేనండి, బాయ్.